లేకుండా పీస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తారు. అండ్ నేను కూడా మాట ఇచ్చాను, నా తరపు నుంచి ఏ గొడవ ఉండదనేసి. సో ప్రతి ఒక్కరికి, అలాగే దెబ్బ తగిలిన మీడియా మిత్రులకి అందరికీ సారీ చెప్తున్నాను. అలాగే మా అమ్మగారు మా అమ్మగారు హాస్పిటల్లో లేరు. మా అమ్మగారు నా ఇంట్లో మా వైఫ్తోనూ నా పాపతోనూ జలపల్లి ఇంట్లోనే ఉన్నారు. ఇప్పుడే ఒక రిపోర్ట్ చూశాను, ఇంటర్వ్యూ. మా అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారని చెప్పారు. దయచేసి నా పాపను వాడారు, నా వైఫ్ పేరు ఇంక్లూడ్ చేశారు, నా పాప పేరు ఇంక్లూడ్ చేశారు. ఇప్పుడు మా అమ్మను అడ్డు పెట్టుకొని హాస్పిటల్లో ఉన్నారని అబద్ధ ప్రచారాలు చేస్తూ అడ్మిట్ అయి ఉన్నారని కన్న తల్లి మీద ఇలా చేయకండి, మీకు దండం పెడతాను. కూర్చొని మాట్లాడుకోనికి మాట్లాడుకునే దానికి నేను ఎప్పుడు సిద్ధమే. Thank you, thank you, thank you. మీ తప్పకుండా
So Vishnu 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 Manoj గారు, విష్ణు కొద్దిసేపటి క్రితమే సాయంత్రం వరకు సమస్య పరిష్కరిస్తామని చెప్పారు. దానిపైన మీరు ఏం చెప్తారు?
ఏంటన్నా?
విష్ణు మాట్లాడుతూ విష్ణు సాయంత్రం వరకు ఈ సమస్యను పరిష్కరించుకుంటామని చెప్పారు. దానిపైన మీరేమంటారు?
అయితే మంచిదే కదండి, అందరికీ మంచి జరిగితే మంచిదే కదా, ఊరు వాళ్ళందరికీ మంచి జరగాలి, తిరుపతిలో ఉన్న వాళ్ళకి.
వివాదాలకు పులి స్టాప్ పెడతారా ఈరోజు?
అవునండి, అంటే ఉంది కదండి. వినయ్ గారు కూడా తిరుపతిలో వినయ్ గారు చేసే విషయాలు కొన్ని నచ్చట్లేదు నాకు. అవన్నీ కొంచెం సమాధానం చెప్పి తిరుపతి చంద్రగిరి మండలంలో మీకు తెలిసేంత పేద ప్రజల్లో నాన్న అక్కడ ఎందుకు హైదరాబాద్లో ఆ రోజులోనే హైదరాబాద్లో పెట్టుండొచ్చు, ఆయన ఎందుకు తిరుపతిలో పెట్టాడు, ఆయన ఎందుకు చంద్రగిరిలో పెట్టాడంటే ఆయన సొంతూరు, అక్కడున్న జనాలు అభివృద్ధి చెందాలి, రాయలసీమలో అభివృద్ధి చెందాలి అనేసి ఆ మైండ్ సెట్ పెట్టి ఎంతో కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చారు దాన్ని. ఈరోజు ఎవరో వచ్చేసి దాన్ని ఒక ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉందో లేదో కూడా తెలీదు, ఒక వచ్చి అలా చేయడం, ఒక పేద ప్రజల్ని ఒక మీట్ అవనీయకుండా చేయడం అంటే నాన్నగారి దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు, ఆయన వరకు రీచ్ అవ్వట్లేదు. అది ఆయన తెలియపరచాలన్న నా తపనని ప్రయత్నాన్ని ఆపుతున్నారు. సో అది డెఫినెట్గా ఇవన్నీ డిస్కస్ చేస్తే
కానీ మనోజ్ గారు, మీరు విద్యా విద్యా సంస్థల గురించి మీరు పోరాటం చేస్తామని చెప్పి మీరు చెప్తున్నారు, కానీ అంతర్గతంగా ఈ ఆస్తి వివాదాలే వివాదాలకు కారణం అని చెప్పి ప్రచారం జరుగుతుంది.
అది మళ్ళీ అది మీకు కూడా తెలుసండి మనోజ్ అడగడని.
అదేంటి? విచారణ ఏం జరిగిందన్న? విచారణ ఏం జరిగింది చెప్పండి అన్న.
సాయంత్రం ప్రెస్ మీట్ ఉండబోతుందా మనోజ్ గారు?
విచారణ విచారణ ఏం జరిగింది చెప్పండి ఒకసారి.
సాయంత్రం ప్రెస్ మీట్ ఉండబోతుందా?
సిపి గారికి ఏం చెప్పారు? విచారణ
తప్పకుండా అండి, కాకపోతే క్రౌడ్ గ్యాదరింగ్ ఉండకూడదు అన్నారు కొద్ది రోజులు. సో అందుకోసమే నేను ఇది ఎలా చేద్దాం, ప్రెస్ మీట్ని ముందుకు రావడమా రిలీజ్ చేయడమా అనేది ఇంకొంచెం మా లోకల్ పిఎస్తో కూడా మాట్లాడి వారి పర్మిషన్ తీసుకొని.
సార్, ఈ వివాదాల గురించి సిపికి ఏమని చెప్పారు మీరు?
వివాదాల గురించి సిపి గారికి ఏం చెప్పారు?
అంటే సిపి గారితో ఏం డిస్కస్ చేస్తున్నారు డిస్కస్ చేయకూడదండి. నేను అఫీషియల్గా వాళ్ళు చెప్తేనే కరెక్ట్.
లక్ష రూపాయల పూచికత్తు పెట్టారా? లక్ష లక్ష రూపాయల పూచికత్తు ఏమైనా పెట్టారా? నోటీసులో పేర్కొన్నారు కదా.
అర్థం కాలేదు. అయ్యే, అది మీరే తెలియదు.
ప్రెస్ మీట్ ఎక్కడ ఉంటుంది సార్? సాయంత్రం సాయంత్రం ప్రెస్ మీట్ ఎక్కడ ఉంటుంది?
ఆ?
ఎక్కడ ఏర్పాటు చేస్తారు?
మీది
జల్పల్లా లేకపోతే ప్రెస్ మీట్?
నే- నేను ఇందాక మాట్లాడానండి, ఇప్పుడు మాట్లాడాను, మీకు వినిపించినట్లేదు, రికార్డ్ అయిందండి కెమెరాలో.
విష్ణు విష్ణు మాట్లాడిన దానికి ఏమైనా కౌంటర్ ఇస్తారా? విష్ణు ఆల్రెడీ మాట్లాడారు కదా, తండ్రి పైనకి మనోజ్ వెళ్తున్నాడు, ఇది పద్ధతి కాదన్న అంశాన్ని మాట్లాడారు కదా, ఏమి ఇస్తారు?
సీసీటీవీ ఎక్కడని అడగండి.
సీసీ ఫుటేజ్ గురించి ఏమైనా చెప్పారా సిపి గారికి?
లేదు సార్, సిపి గారు పట్టుకుని వస్- తీసుకొస్తా అన్నారు. వి- ఆ, విజయ్ అనే వ్యక్తిని, కిరణ్ అనే వ్యక్తిని ఆల్రెడీ పట్టుకుని ఉన్నారు. ఇప్పుడు విజయ్ అనే వ్యక్తిని కూడా పట్టుకుని వచ్చి ఇంటరోగేట్ చేస్తున్నారు.
మీ మొత్తం మనోజ్ గారు, ఈ మొత్తం వివాదానికి విష్ణే కారణం అంటారా? అంటే కుట్రలు జరుగుతున్నాయని చెప్పి మీరు ఆరోపిస్తున్న నేపథ్యం.
మా నాన్న అయితే కాదండి, మా నాన్న దేవుడు. ఆయన ఈ రోజు ఏదైతే చూస్తున్నారు మీరు ఆయన అగ్రెషన్, అది ఆయన కాదు.
Okay okay right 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 thank
Thank you. And everything he give information and make it more stricter and.